Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ వ్లాగ్లో వచ్చేసి గ్రీన్ చికెన్ గ్రేవీ ఉంటుందండి. గ్రీన్ చికెన్ గ్రేవీ, ఆ తర్వాత విలేజ్ స్టైల్ మటన్ సాంబార్ కూడా ఉంటుందండి. ఆ తర్వాత హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తానండి. నేచురల్ హెయిర్ ప్యాక్ అండి. న్యాచురల్గా దొరికేవి లీఫ్ అనేది వేసేసి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తానండి. దానికి ఏమేమి వేస్తాను అనేది కూడా దీంట్లో ఉంటుందండి. హెయిర్ అయితే బాగా గ్రోత్ అవుతుంది. అది ఓవర్ హీట్ అయిపోయింటే కూడా హీట్ని ఎలా కంట్రోల్ చేసుకుని కూడా ఉంటుందండి హెయిర్ ప్యాక్లోనే. ఇప్పుడు దానికైతే ఏమేమి వేసుకుంటా, ఎలా లీఫ్ అనేది నేను ఎక్కడి నుంచి తెస్తాను అనేది కూడా దీంట్లో ఉంటుందండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. హెయిర్ ప్యాక్కి ఆకులు అనేది పీక్కుస్తామనేసి వచ్చానండి. ఇప్పుడైతే ఇవైతే చెట్లంతా మేము వేసుకుండేదండి మా ఇంటి దగ్గర. దాసవాలం ఆకులు అయితే పీక్కుంటాను. దాసవాలం చెట్టు, కరివేపాకు చెట్టు, రోజా చెట్టు, మల్లె చెట్టు, చామంతి పూల చెట్టు, అలోవెరా ఇవంతా ఉన్నాయండి. ఇంకా చిన్న చిన్న చెట్లు అంతా ఉన్నాయి. కనకాంబర చెట్లు అంతా మొత్తం ఎండిపోయిండాయి. చామంతి చెట్లు కూడా ఉన్నాయండి. అవంతా మొత్తం ఎండిపోయిండాయి. ఎందుకంటే మేము ఇల్లు వదిలేసి వచ్చినాము, నీళ్లు కానీ లేకుండా ఎండిపోయిండాయి. కొంచెం పెద్ద పెద్దగా ఉండే మాత్రం మిగిలిండాయండి. ఇవైతే వాన పడి కొంచెం అయితే చిగిరిండాయండి. లేదంటే ఇవి కూడా కొంచెం వాడిపోతాండే. అలోవెరా కూడా పీక్కుంటాను. చామంతి పూల చెట్టు అయితే మొత్తం ఎండిపోయిందండి. ఇప్పుడు వారం నుంచి వాన పడతా నుంచి కొంచెం చిగిరిందండి. అదైతే మల్లెపూల చెట్టు కూడా అంతే, కొంచెం మాడినట్లుండి ఇప్పుడైతే బాగా తీగలేసిందండి. మల్లెపూల కాలం వస్తే మల్లెపూలు కూడా కాస్తాయి దాంట్లో. రోజా చెట్టు కూడా అంతే, కొంచెం మాన మార పెరిగిందండి. ఇదైతే అక్కడక్కడ అరలుకొని పోసింది. రోజా చెట్టు కూడా బాగా చిగురుతాను, దాంట్లో కూడా పూలు అయితే ఎడుతుందండి. పెద్ద పెద్దగా ఉంటాయి పూలు అయితే వచ్చేసి. మనీ ప్లాంట్, అలోవెరా ఇవంతా ఉండండి. తులసి చెట్టు కూడా చిన్న చిన్న ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉండేది అయితే నేను ఏరు పెరుక్కున్నాను. ఇదైతే వేసుకుందాం ఇంటి దగ్గర అంటే, ఇంటి దగ్గర ఉండే తులసి చెట్టు అయితే కొంచెం ఆకలంతా పోయిన మరైతుందండి, వాడిపోయినాకట. అందుకే మొన్న దీంట్లో ఉంటే పాటలో ఉండే మొన్న అంతా తీసేసి మొన్న వేరే మొన్న వేసుకొని చెట్టు అయితే వేరే పెట్టుకుందాం అనేసి ఈ చెట్టుని అయితే తీసేస్తా ఉన్నానండి. నేనైతే ఇప్పుడు వేరే ఎరువు మొన్న కూడా తెచ్చుకున్నాను. ఈ పాత మొన్నన్ని మొత్తం తీసేసి ఈ కొత్త మన పాటలో ఉండే మొన్నంతా మొత్తం కిందికి వేసేసి కొత్త మొన్న ఎరువు మొన్న తెచ్చుకున్నాను కదండి, దాన్ని అయితే ఒక కిందకి వేసుకొని బాగా మిక్సింగ్ చేసేసి ఆ తర్వాత కొంచెం కొంచెం ఎత్తుకొని వేసుకుంటానండి. చూడండి, చెట్టు అయితే బాగా పెద్దగా బాగా పెరిగిందండి. దృష్టి అయిందో లేదంటే ఎవరిదన్నా ఇంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే, లేదంటే ఎవరిదైనా కన్ను పడితే కూడా చెట్టు అనేది ఇట్లా అయిపోతుందండి. ఇప్పుడు ఆడ నుంచి పెరుక్కొని వచ్చిండే చెట్టు అయితే పెట్టి మొన్నంతా బాగా వేసుకునేసి బాగా నీళ్ళు వేసుకుంటానండి. చెట్టు అయితే బాగా గ్రోత్ అవుతుందని. ఇప్పుడు వచ్చేసి హెయిర్ ప్యాక్ అయితే చూద్దాం రండి. నేను ఆడ నుంచి పిక్కొని వచ్చినాను కదండి. అలోవెరా, దాసవాల ఆకు, దాసవాల పూలు ఇవంతా బాగా కడుక్కొని వాష్ చేసుకోవాలండి. ఈ పక్క సైడ్లో ఉండే మూలలన్నీ తీసేసింది అలోవెరాలో. దాంట్లో అలోవెరా పీకినప్పుడు జెల్ అనేది వస్తుందండి. ఆ జెల్ అంతా పోయేంత వరకు పెట్టేసి ఆ తర్వాత యూజ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏమేమి కావాలంటే కొంచెం 2 టేబుల్ స్పూన్ మెంతులు అయితే నానేసి పెట్టుకున్నాను.
అన్ని నిమ్మకాయ తీసుకున్నాను. అలోవెరా అయితే కోసి పెట్టుకోవాలండి. దాసవాళ్ళ ఆకులు, దాసవాళ్ళ పూలు అంతా ఒక పొద్దు పొద్దాక తీసుకున్నాను. మళ్ళీ ఎన్న పౌడర్ కూడా తీసుకున్నానండి. ఓవర్గా హీట్ అయితే నాకైతే ఉంది, నేనైతే ఎన్న పౌడర్ తీసుకుంటాను. ఎవరికైనా వద్దు అనేవాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోవచ్చు అండి. హీట్ బాగా కోల్డ్గా ఉండే వాళ్ళు అయితే స్కిప్ చేసుకోవచ్చు. మెంతుము, పెరుగు, కొంచెం నిమ్మరసం ఇవంతా వేసేసి పేస్ట్ చేసుకొని తలకైతే అప్లై చేసుకుంటే హెయిర్ అయితే బాగా గ్రోత్ అవుతుంది, హెయిర్ షైనింగ్ వస్తుందండి. ఎంటికలు కూడా బాగా రాలిపోతా అంటే కూడా స్టాప్ అవుతుందండి. ఇది ఎక్కువగా కోల్డ్ ఐటమ్ కాబట్టి ఎంటికలు ఓవర్ హీట్ అయిపోతే కూడా రాలే స్టార్ట్ అవుతుందండి. ఇదంతా తగ్గుతుందండి. ఇప్పుడు విలేజ్ స్టైల్ మటన్ సాంబార్ ఎలా చేయాలి అనేసి చూద్దాము. ఏమేమి కావాలంటే దానికి వచ్చేసి ఎర్రగడ్డ, అల్లము, వెల్లుల్లి, టమోటో, కొంచెం టెంకాయి, 2 గోడంబి, కొంచెం శనగపప్పు, చెక్క, లవంగము, 2 మిరియాలు ఇవంతా వేసుకున్నానండి. కొత్తిమీర, పుదీనాకైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తీసుకున్నానండి, కొంచెం గ్రీనిష్గా ఉంది అనేసి. 1 కేజీ మటన్ అయితే తీసుకున్నాను. బాగా దీన్ని అయితే పసుపు వేసేసి 2-3 సార్లు వాష్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకునేసి మటన్ అయితే దాంట్లోకి వేసుకుంటానండి. మటన్ వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి నూనెలోనే బాగా వాడుచుకుంటే దాంట్లో నీళ్ళు అనేది వస్తుందండి. ఆ నీళ్ళంతా ఉడుకుతా అంటే బాగా నీళ్ళు ఉడుకుతా అంటే ఆ నీళ్ళు ఇమిరిపోతుంది. మటన్ కూడా కొంచెం ఉడుకుతుందండి దాంట్లోనే. అప్పుడు ఉప్పు కూడా పడుతుంది, బాగా నీసు వాసన కూడా లేకుండా సాంబార్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇదైతే స్కిప్ చేయదండి. ఈ మాట నేను చెప్పినట్లే చేస్తే మంచి టేస్ట్ మటన్ సాంబార్ అయితే రెడీ అవుతుందండి. మీకైతే ఆ ఉప్పు పసుపు వేసుకొని బాగా వాడుచుకుంటాను. 2 కరివేపాకు కూడా వేసుకున్నానండి. పిక్కొని వచ్చినాను కదా, అదైతే ఫ్రెష్గా వేసుకుంటానండి. కరివేపాకు ఏం కొనేకపోయిందండి, మా చెట్లనే పీక్కొచ్చి పెట్టుకుంటాను. ఇప్పుడు బాండ్లీలో కొంచెం నూనె వేసుకునేసి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, టమాటో, మిరియాలు, చెక్కలు ఇవంతా వాడుచుకుంటానండి నూనెలో. మిక్సీ జార్లోకి వచ్చేసి టెంకాయ, శనగపప్పు, 2 గోడంబి, కొత్తిమీరకు, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడి వేసుకోవాలా. వేయించి పెట్టుకోండి. ఇది చల్లారిపోయిన తర్వాత దాన్ని కూడా వేసుకొని ఈ విధంగా రుబ్బుకోవాలండి. మసాలా అయితే ఇట్లా రెడీ అవుతుంది. గ్రీనిష్గానే ఉందండి, ఎందుకంటే అది కొంచెం పుదీనా కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీ తీసుకుండా ఇట్లుంటే కూడా సాంబార్ కూడా మంచి కలర్ వస్తుంది. రుబ్బుకోండి మటన్ వేగిన తర్వాత రుబ్బుకోండి పేస్ట్ కూడా దాంట్లోకి వేసుకునేసి తగిన నీళ్ళు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్ కొట్టేసుకుంటే చాలండి. బాగా అయితే ఉడికిపోతుంది నేత మటన్ అనేది అయితే. ఇప్పుడు ఇట్లయితే ఉడికిందండి. కొంచెం నీళ్ళుగానే పెట్టుకోండి, మటన్ సాంబార్ కదండి, కొంచెం నీళ్ళుగానే ఉంటే బాగుంటుంది మటన్ సాంబారు. చికెన్ గ్రేవీ అయితే కొంచెం గట్టిగా ఉండాలా. ఇప్పుడు దీనికి సంగటి చేసుకుంటే కూడా బాగుందండి. నేను సంగటి అయితే చేస్తాను. ఇప్పుడు స్టవ్ అయిన తర్వాత దీన్ని మూత తీసుకునేసి కుక్కర్ అయితే కొత్తిమీర అయితే వేసుకొని కలబెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సాంబార్ అయితే సూపర్గా ఉండే మటన్ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు గ్రీన్ కలర్ చికెన్ గ్రేవీ ఎలా చేయాలని చూస్తామండి. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ వేసుకోండి. వేరే కారం ఏం వేసుకునేలే, నాకు కారం ఎంత కావాలో అంత పచ్చిమిరపకాయ వేసుకున్నా. పుదీనా కొత్తిమీర ఎక్కువగా క్వాంటిటీ తీసుకొని రుబ్బుకుంటే ఇట్లా గ్రీన్గా రెడీ అవుతుందండి, మంచి పేస్ట్ అకట. ఇప్పుడు బాండ్లీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత కోసి పెట్టుకోండి ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకొని అది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలా. ఆ తర్వాత మనం రుబ్బి పెట్టుకోండి పేస్ట్ అయితే వేసుకునేసి అది కూడా ఒక 2 నిమిషాలు నూనెలోనే వేయించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. మనం చికెన్ అనేది పసుపు వేసి కడుక్కోండి చికెన్ అయితే దాంట్లోకి వేసుకునేసి అది కూడా వేయించుకోవాలండి. దాంట్లో నీళ్ళు కూడా వస్తుంది దాంట్లోనే, అది ఎంత పోయే వరకు బాగా వేయించుకోవాలండి. దీనికి ఏం నీళ్ళు గిల్లు వేసేయాలండి, అట్లా గ్రేవీ అక్కడ రెడీ చేసుకుంటా చికెన్లో ఉండే నీళ్ళు ఆ పేస్ట్లో ఉండేదంతా అదే నీళ్ళు అనేది వస్తుందండి. ప్లేట్ మూసి పెట్టుకుంటే తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, ఇంక వేరే ఏం వేసేయాలండి ఈ చికెన్కి అయితే ఇంతే చాలు. ఒక టమాటా అనేది కోసేసుకునేసి ఉడికించుకుంటే మంచి చికెన్ గ్రేవీ అయితే నిజంగా చాలా టేస్ట్ అంటే టేస్ట్ ఉందండి. ఈ చికెన్ అయితే సూపర్గా ఉండే టేస్ట్ అయితే రెడీ అవుతుంది. చూడండి, నేనైతే నీళ్ళు ఏమి యాడ్ చేయలేదు, దాంట్లోనే నీళ్ళు అనేది ఉడికిందండి. ప్లేట్ మూసి పెట్టుకుంటే ఇప్పుడు చికెన్ అయితే ఉడికింది. కొంచెం కొత్తిమీర వేసుకునేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే గ్రీన్ కలర్ చికెన్ అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు మటన్ సారు చికెన్ సారుకు అయితే సంగటి అయితే కాంబినేషన్ మంచిది కదండి. సంగటి అయితే కలుపుకుంటాను ఉడకపోసుకునేసి మటన్ చారు, చికెన్ గ్రేవీ, రాగి సంగటి అంతా రెడీ అయిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.